కార్యకర్తలకు, అలాగే జనసేన కార్యకర్తలకు, నాయకులకు, అలాగే ఈ గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను చాలా రోజులుగా పర్యటన చేస్తున్నాను. ఈ ఊర్లో ఏం సమస్యలు అని అంటే, వాళ్ళు మంచినీళ్ళు లేవమ్మా, తాగడానికి మంచినీళ్ళు లేవు, లేకపోతే ఏ వివిధ సమస్యలు చెప్తున్నారు. కానీ ఈ ఊర్లో మాకు ఏ సమస్య లేదు అని అంటున్నారు. ఎందుకు ఎందుకు అంటే తులసిరెడ్డి గారు లాంటి నాయకులు ఇక్కడ ఉన్నారు కాబట్టి. అర్థం చేసుకోండి, అందరూ కూడా ఒకటే అర్థం చేసుకోవాలి మనం. సర్పంచ్ నిధులు ఏవైతే ఉన్నాయో ఈ ఊరికి కోటిన్నర రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తే కేవలం ఈ ఊరికి ఒక్కటే. మరుసటి రోజు సున్నా బ్యాలెన్స్ చేసినారు. కానీ అయినా మీ ఊరు అభివృద్ధి చెందుతుందంటే పాపం ఆయన సొంత డబ్బులతో పెట్టుకొని ఈ ఊరిని అభివృద్ధి చేస్తున్నారు తప్ప ఇంకేం లేదు. ఇలాంటి నాయకులు మళ్ళీ కావాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ఇక్కడ ఎమ్మెల్యే కూడా తెలుగుదేశం, లేదంటే ఎంపీ కూడా తెలుగుదేశం నుండి ఉండాలా, అప్పుడే మనకు నిధులు కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ తులసిరెడ్డి గారు కాబట్టి పెట్టుకోగలుగుతున్నారు, కానీ పక్క ఊర్లలో అందు పాపము అప్పులు చేసి చాలా మంది సర్పంచ్లు కూడా ఆత్మహత్య చేసుకున్న ఘటనలు మనం చూసాం. ఈరోజు యువత, చాలా మంది యువత కనిపిస్తున్నారు. ఐదు సంవత్సరాల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఏమన్నారు, ప్రతి ఏటా లక్షలలో జాబులు ఇస్తాము అని చెప్పారు. కానీ ఇంతవరకు ఒక్కసారే జాబ్ క్యాలెండర్ వదిలి ఆరు వేల జాబులు ఇచ్చారు. దాంట్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలకు ఒక్క జాబ్ కూడా కరెక్ట్గా ఇయ్యలేదు. గోల్డ్ మెడల్ ఎంసీఏ అందు చేసుకున్న వాళ్ళు ఈ రోజు మాకు ఉద్యోగాలు ఇవ్వండి అయ్యా అంటే మరుసటి రోజు గోల్డ్ మెడల్ అని చెప్పి ఒక లిక్కర్ బాటిల్ రిలీజ్ చేస్తారు. మెగా డిఎస్సి ఎక్కడా అని అడిగితే మరుసటి రోజు మెగా డిఎస్సి అని రిలీజ్ చేస్తారు లిక్కర్ బాటిల్. ఇక్కడ రైతులకు అన్యాయం చేశారు, మహిళలకు అన్యాయం చేశారు, యువతకు అన్యాయం చేశారు, ఆఖరికి తాగుబోతులు కల్తీ మద్యాన్ని ఇచ్చి తాగుబోతులను కూడా అన్యాయం చేశారు. అందరూ కూడా ఆలోచన చేయండి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎలా ఉంది మన నంద్యాల పార్లమెంటు, ఇక్కడ వచ్చిన తర్వాత నంద్యాల పార్లమెంట్ ఎలా ఉంది, అసలు నంద్యాల పార్లమెంటు ఒకటి ఉందా అని అడుగుతున్నారు ఉత్తరాంధ్ర గోదావరి ఏరియాలో. కాబట్టి అందరం కూడా ఈసారి ఒక మార్పు తీసుకొని రావాలా. మొన్న గులకరాయి దాడి అందరికీ తెలిసే ఉన్నట్టుంది. పాపం గులకరాయి దాడి, ఆ దాడితో ఆయనకు ఓట్లు పడతాయి, పోయినసారి లాగా కోడికత్తి దాడి మాదిరి ఓట్లు పడతాయని అనుకున్నారు, అది రివర్స్ తగిలింది. నేను కూడా డాక్టర్నే కాబట్టి ఆడ డాక్టర్లకు ఫోన్ చేసి అడిగితే, ఏమమ్మా ఎట్లుంది జగన్ గారికి అని అడిగితే, చాలా పెద్ద దెబ్బ తగిలింది, ఐదు సంవత్సరాలు రెస్ట్లో ఉండాలా మీ సీఎం అని అన్నారు.
కాబట్టి ఐదు సంవత్సరాలు ఆయన రెస్ట్ లో ఉంటారు, లండన్కి వెళ్ళిపోతారు. కాబట్టి మనం బాగు చేసుకుందాం. కేవలం మన ఊరు కాదు, మన మండలం, మన పార్లమెంటు కూడా బాగు చేసుకోవాలంటే ఇక్కడ మంచి ఎంపీ, మంచి ఎమ్మెల్యే ఉండాలా, మీ పనులు జరిగేలాగా చూడాలా. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి, సైకిల్ గుర్తుకి ఓటు వేసి మరి అందరూ గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ఇక్కడ ఎంపీ ఎవరైనా చూసినారా మరి మీరంతా? మరి నేను కూడా చూడలే. ఈరోజు మీటింగు ఆయన ఆఫీస్ ముందే పెట్టిన మీటింగు, నా నామినేషన్ వేసిన తర్వాత అప్పుడు కూడా లేడంట, తలుపులు వేసుకొని పోయినాడు. మరి అట్లాంటి నాయకులు ఐదు సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చినారు, ఎటువంటి అభివృద్ధి చేయలేదు. ఇక్కడ కేవలం బటన్ నొక్కుడు కాదు, సంక్షేమం ఒక్కటే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఎంతో అవసరం, మన భావి తరాలకు కూడా ఎంతో అవసరం అని చెప్తున్నాను నేను. కాబట్టి అందరం కూడా సైకిల్ గుర్తుకి ఓటు వేసి, రెండు గుర్తులు సైకిల్ సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. జై తెలుగుదేశం.